ఆ ఊళ్ళో ఒక పెద్ద మనిషికి నలుగురు కొడుకులు. ఆ నలుగురు పరమబద్ధకస్తులు. ఇటు పుల్ల తీసి అటు పెట్టరు. ఆ వృద్ధుడు కొన్నాళ్లకు అనారోగ్యం పాలయ్యాడు. సోమరులైన కొడుకులు ఏమైపోతారో అని ఆందోళన చెంది ఆ నలుగురిని పిలిచి తన దగ్గర చాలా బంగారం నిధి నిక్షేపాలు ఉన్నాయని, కానీ అవి ఎక్కడ పెట్టానో మర్చిపోయానని, అయితే వాటిని పొలంలోనే ఎక్కడో ఒక చోట దాచిపెట్టానని చెప్పాడు. కొడుకులు నిరాశ చెందారు. కొన్నాళ్లకు వృద్ధుడు మరణించాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి నలుగురు కొడుకులు పొలాన్ని తవ్వి ఆ నిధి నిక్షేపాలు వెతకాలని నిశ్చయించుకుని చాలా కష్టపడి పొలాన్ని బాగా గుల్లగా తవ్వారు. ఒక మూల బాగా తవ్వితే నీళ్లు కూడా పడ్డాయి. అటువైపుగా వెళ్తున్న ఓ పెద్ద మనిషి ఆ బాగా తవ్విన నేలని, నీటి వస్తిని చూసి సరిగ్గా సాగు చేస్తే మంచి పంట పండుతుందని చెప్పాడు. నలుగురు ఆ పొలంలో కూరగాయలు, పూల మొక్కల వంటివి పెంచడం మొదలుపెట్టారు. కొన్ని వారాలకి మంచి దిగుబడి వచ్చింది. దాన్ని అమ్మగా లాభాలు కూడా బాగానే వచ్చాయి. ఆ అన్నదమ్ములకి శ్రమించడమే అసలు నిధి అని అర్థమైంది. ఆనాటి నుంచి సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించడం మొదలుపెట్టారు. ఆర్థికంగా నిలదొక్కున్నారు. కృషితో నాస్తి దుర్భిక్షం, శ్రమయేవ జయతే. Good luck.